Two and half five and half tiles చేస్తున్నామండి, ఫ్లోరింగ్ టైల్స్. ఈ సైజ్ వస్తే టైల్స్ వచ్చేసరికి two and half five and half అనమాట టైల్ సైజు. అవేమో శాస్త్ర పెట్టి వేస్తున్నామండి, టూ ఎంఎస్ శాస్త్ర పెట్టి. బ్యాక్ సైడ్ ఏమో టైల్కి బ్యాక్ సైడ్ గమ్ము ఎడుసు గమ్ము అప్లై చేసి ఆ ఫ్లోరింగ్ ఊడ్చి ఫ్లోరింగ్ మీద ఎడుసు అప్లై చేసి ఫ్లోరింగ్ మీద ఎడుసు అప్లై చేసి అదే ఫ్లోరింగ్ మీద ఎడుసు వేసి సీటుకు కూడా గమ్ము ఎడుసు అప్లై చేసి చేస్తున్నాను. అలాగా ఇలాగ సీటు మొత్తం కానీ ఎడుసు గమ్ము అప్లై చేస్తామండి. అప్లై చేసి ఇన్స్టాల్ చేస్తామన్నమాట ప్రతి సీట్ని. Two and five and half కాబట్టి బ్యాక్ సైడ్ ఎడుసు గమ్ము అప్లై చేస్తే సీటు మంచి బాండింగ్ ఉంటుంది. ఫ్లోరింగ్కి సీట్కి మంచి బాండింగ్ ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇదంతా అయిపోయింది ఫ్లోరింగ్. దీన్ని ఇది టైల్ వైబ్రేషన్ మిషన్ అంటారు దీన్ని. టైల్ వైబ్రేట్ చేస్తామన్నమాట మిషన్. ఇది టైల్ పట్టుకునే వ్యాక్యూమ్ కప్పులు అండి. ఇవి వ్యాక్యూమ్ చేసి పట్టుకుంటామన్నమాట. టైల్కి వర్క్ అవుతుంది ఫ్లోరింగ్, అందుకనే కొంచెం కచ్చడా కచ్చడాగా ఉంది. తుడిస్తే నీట్గా కనబడుతుంది. టైల్ కలర్ కూడా బాగుందండి, మేఘాల కలర్ ఇదంతా, అందువల్ల టైల్ కూడా మంచి లుక్ వస్తుంది. చిన్న లైటింగ్లో కూడా బాగా తెలుస్తుంది, లైటింగ్ తక్కువ తెలుస్తుంది అనమాట. హాల్ ముందు రోజు అయిపోయింది, హాల్ నిన్న అయిపోయింది. ఈరోజు ఏమో బెడ్రూమ్లో వేస్తున్నాము.
Okay okay okay.
మీరు సీట్ నిలబెట్టండి, సీట్ నిలబెట్టండి. బుజ్జి ఓ రెండు నిమిషాలు రామ్మా, వీడియో తీస్తాను. సీట్ ఇన్స్టాల్ చేయి. ఇక ఇక్కడ వ్యాక్యూమ్ కప్పులు ఎక్కడ ఉన్నాయి? మూడు ఇక్కడ వ్యాక్యూమ్ కప్పులు పెట్టండి. ఇక్కడ ఎక్కడ ఉన్నాయి వ్యాక్యూమ్ కప్పులు? అది తీసి వండే నువ్వు, ఆ పలకలు రెండు తీసి వండి. రెండు అవసరం లేదు, ఒకటి తీసి ఒకటి తీసి ఒకటి అటుపక్క ఎట్టుకు బలం దొరుకుతుంది, నన్నకు అవుతుంది అన్నమాట. మూలకెట్టుకో
ఉండలేదా?
వండి గోపి కలుపుతాను అన్నమాట.
దాదా పేరు పేరు పేరు
పనిలో పని బాత్రూమ్ కూడా చూడండి. ఇవి టూ ఫోర్ బాత్రూము కాన్సెప్ట్, ఇలాగా లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్లో వేస్తామండి దీనికి. మాస్టర్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. వర్క్ అవుతుంది కదా, కొంచెం డస్ట్ కనబడుతుంది, ఇంకా క్లీన్ చేసుకుంటే నీట్ కనబడుతుంది.
రే నీళ్ళేరా వాటర్ వాటర్
ఫ్లోరింగ్ వచ్చాం కదా, ఫ్లోరింగ్ మీద ఎడుసు సిమెంట్ మిక్స్ చేసిన గమ్ అదే వండేలాగా అప్లై చేస్తామన్నమాట.
మేడం వచ్చేస్తుంది సీట్.
మనం సమస్య మీరు ఖర్చు పెడతాను, అక్కడక్కడ నిలబెట్టుకుని అందరు కదా.
మీద.
వేరే ఖర్చు పెట్టండి, వేరే ఖర్చు పెట్టండి. ఇదిగోండి సీటుకి ఇవి వ్యాక్యూమ్ కప్పులు అనమాట. ఇవి పంపింగ్ చేసి అలాగా సీటుకి బిగిస్తేనే సీట్ పట్టుకున్న కావద్దు, ఎందుకంటే కార్నర్లు పట్టుకున్న కాదు కాబట్టి. ఇన్స్టాల్ చేయనప్పుడు కార్నర్లు పట్టుకున్న కాదండి, అందుకని వ్యాక్యూమ్ కప్పులు బిగిస్తాం. బిగించి సీటుకి ఇన్స్టాల్ చేస్తామట. అదే సీట్ని అతికిస్తాము. అయిపోయిందా? వస్తాను వస్తాను.
Okay okay okay.
ఇదిగోండి చూడండి ఇన్స్టాల్ చేసే విధానం, అదే స్టీ టైల్స్ చేసే విధానం చూడండి ఒకసారి. ఆ వ్యాక్యూమ్ కప్పులు ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి చూద్దామండి.
దగ్గర
అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు కార్నర్లు పట్టుకున్న కావద్దు, ఎందుకంటే గమ్ము ఉంటుంది కాబట్టి చేజారిపోతుంది కాబట్టి.
ఇట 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 అంతే.
ఇక శ్వాస చిన్న ఎక్కడ తీసుకోండి. కార్నర్లో టూ ఎంఎం శ్వాస పెడుతున్నాను.
ఓకేనా?
హ్యాండ్ హ్యాండ్లు పడుతుంది బుజ్జి. కార్నర్ మొయ్యలాగండి, కార్నర్ మొయ్యలాగండి. వైబ్రేట్ చేయండి, వైబ్రేట్ చేయండి బుజ్జి. ఈ కార్ సాక్కని వైబ్రేట్ చేయమని అలాగనా. అటు నుంచి ఇట్లు, అటు నుంచి ఇటు చేయి. సీట్ అంత పెట్టు, సీట్ అంత పెట్టు, సీట్ అంత పెట్టు. చూడు సైడ్ చూడు, సైడ్ చూడు, నీటి కనబడుతుంది. సైడ్ చూడు, ఆ సైడ్ జాయింట్ తుడిచే తుడిచే తుడితే నీటి కనబడుతుంది అన్నమాట. లెవెల్ మొక్కుతున్నా సార్, లెవెల్ చెక్ చేసుకో బుజ్జి. లెవెల్ మొక్కుతూ సార్, లెవెల్ చెక్ చేసుకోమా. మొక్క ఎక్కడ ఉందా? ఇప్పుడు మీకు మాస్టర్ బాత్రూమ్ చూపిస్తానండి. మాస్టర్ బాత్రూము ఇది మాస్టర్ బాత్రూమ్ అండి. ఇది కూడా హైలైట్గా వచ్చింది. ఇలాగా డార్క్ అండ్ లైట్ సెట్ చేసిన ఇలాగా ఈ వాళ్ళకి ఇలాగనా. ఇది వాల్ మౌంటైన్ బేసిన్ అంటారండి, వెస్ట్రన్ మోడల్ అనమాట. వాల్ మౌంట్ అనమాట, వాల్కి వస్తుంది బేసిన్. ఇది యాక్చువల్లీ దూరం వెళ్ళి తీయడం కావట్లేదు, దగ్గర దగ్గర అయిపోయింది కెమెరా, సరిగ్గా షూట్ షూట్ చేయడం కావట్లేదు. ఈ వాల్ మౌంటైన్ బేసిన్కి ఏమో డార్క్ చుట్టూ లైట్ వస్తుంది, వాల్ మౌంటైన్కి ఏమో డార్క్ వేసామన్నమాట. ఇలాగా వేసి చుట్టూ గ్రానైట్ వేసామండి సైడ్ కార్నర్ అంతా. ఈ బిల్డింగ్ ఏమో కృష్ణ గారిదండి. ఆయన కలెక్టర్స్లో వర్క్ చేస్తారు. ఆయన కలెక్టర్స్ గవర్నమెంట్ జాబ్ ఆ సార్ వాళ్ళది. ఇది ఈ రూమ్ క్లీనింగ్ అయిపోయింది, ఫ్లోరింగ్ ఇన్స్టాల్ చే టైల్స్ వేయడం అయిపోయింది, క్లీన్ చేస్తే రూమ్ అయిపోయినట్టేనండి.
ఇదిగోండి ఎంత ఐటమ్ చూడండి.
చిల్లి రబ్బరు ఉన్నాడు, చిల్లి రబ్బరు గుడ్డు సెప్టిక్ ట్యాంక్లో ఉంటే గుడ్డు మాంసం తెలుసు కదా, దానికి అలా చుట్టూ.
వైబ్రేట్ పెట్టిన తర్వాత సుత్తుతోని చిన్న చిన్న ఉంటాయి కదా గోరుమందాలు, అవి లెవెల్ చేయాలండి. డైరెక్ట్ వైబ్రేట్ పెడితే డౌన్ అయిపోద్ది. అందుకనే మినిమం అంతా సరిపెడతాం. సరిపెట్టాక సుత్తుతో చిన్న చిన్నవి ఉంటే గోరుమందాలు లెవెల్ చేస్తూ ఉండాలి. అలాగా అన్ని రూమ్ అయిపోయింది. ఆ సీట్ వేస్తే అది అయిపోయినట్టే. నెక్స్ట్ లాగి కార్నర్లో చిన్న సీట్లు పడతాయి, రెండు రెండు సీట్లు లాగేసి పెడితే అయిపోయినట్టే సార్.
ఏ రెండే లెవెల్. అలా పోయలేదు. అలా ఇచ్చారు.
అక్కడ ఆరిపోయింది, గ్లేస్ బాగా ఎండిపోయింది అది.
లేపితే దిగట్లేదు, అదే బాధ.
ఇది టైల్ వైబ్రేట్ వస్తుంది సార్. ఇది ఈ మిషన్తో వైబ్రేట్ చేస్తాం టైల్స్ని. ఇంకా పెద్ద మిషన్ కూడా ఉన్నాయి. అంతే, మరీ ఫోర్ అండ్ సిక్స్ ఉంటాయి పెద్ద సీట్లు, వాటికి పెద్ద వైబ్రేషన్ మిషన్ సూట్ చేస్తాం, అదే పెడతాము. ఇవి వ్యాక్యూమ్ కప్పులు అండి. ఇవి ఈ కప్పులతోనే సీట్లు పట్టుకుంటాం ఇన్స్టాల్ చేయనప్పుడు. అవి లేకపోతే సైజ్ జారిపోతుంది అన్నమాట, పలకలు పోయే ప్రమాదం ఉంటుంది, కారణం గ్యాప్ వచ్చే ప్రభావం ఉందన్నమాట. ఇకండి ఇది టైల్, ఇది టైల్ వైబ్రేషన్ మిషన్ పెద్దదన్నమాట. ఇది ఇది పెద్ద సీట్లకి అయితే నేను ఇన్స్టాల్ చేస్తాను అన్నమాట. ఫోర్ బై సిక్స్ ఉంటుంది కదా, ఫోర్ ఇంటూ సిక్స్ ఉంటుంది కదా, ఆ సీట్లకి అయితే ఈ పెద్ద మిషన్ వాడతాం అనమాట. అదండి. ఇది చూడండి, ఇది ఇది tile vibrate sorry sorry tile laser level machine madam. Sorry, టైల్స్కి levelling పెట్టేదండి ఇది, లేజర్ లెవెల్ అనమాట. ఇది లెవెల్లో చూపిస్తున్నట్టు ఇది.
ఆ.